నమస్తే, నేను మీ సతీష్. ప్రజలకు మంచి జరుగుతూ ఉంటే చూసి ఓర్వలేకపోతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి అంటూ ఆయన పైన పెద్ద ఎత్తున విమర్శలు కూడా వెల్లువెత్తున్నటువంటి పరిస్థితి. కారణం ఏంటంటే ఈ రోజున కూటమి ప్రభుత్వం మరి ఎన్నికల హామీల్లో భాగంగా సంక్షేమ పథకాల్ని అమలు చేస్తూ ఉంటే ఎక్కడా అవి అమలు జరగట్లేదు అంటూ మొదటి రోజు నుంచి కూడా అదే విష ప్రచారాన్ని చేసుకుంటూ వస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ రోజున దాన్ని మరింత తారాస్థాయికి తీసుకువెళ్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ రకంగా ఒకవైపునేమో ప్రభుత్వం పైన విమర్శలు, ఆరోపణలు, విష ప్రచారం చేస్తూ ఇంకోవైపున ప్రభుత్వంలో మంత్రులుగా ఉన్నటువంటి వ్యక్తులపైన తమ సొంత ఛానల్ అయినటువంటి ఆ మీడియా ఛానల్ అయిన సాక్షిలో డిబేట్లు పెట్టించి ఎగతాళి చేయించడం ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో చర్చించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే. సార్, ముఖ్యంగా నేను ఏదైతే ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేయడంలో ఒక్కొక్కటి కూడా క్యాలెండర్గా అమలు చేస్తూ వస్తున్న వైనాన్ని మనం చూస్తూ ఉన్నాం. అటు వృద్ధాప్య పెన్షన్ కావచ్చు, సామాజిక పెన్షన్లు కావచ్చు, లేదంటే తల్లికి వందనం కావచ్చు, అన్నదాత సుఖీభవ కావచ్చు. నిన్న మరి ఆగస్టు పదిహేను ఈ సందర్భంగా స్త్రీ శక్తిలో భాగంగా ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి అనేది ప్రారంభించారు. అయితే ఆ బస్సు ప్రయాణంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు, లోకేష్ గారు మంత్రి, ముగ్గురు కూడా ఎక్కారు. మరి pawan kalyan గారు, లోకేష్ గారు ఎక్కే సమయంలో pawan kalyan గారు టికెట్ కొనబోతే లేదు లేదు నేను ఇస్తా డబ్బులని లోకేష్ గారు ఇవ్వటం, దాన్ని పట్టుకుని ఈ రోజున కొమ్మినేని శ్రీనివాస్ ఆయన డిబేట్ పెట్టి, ఆ వీళ్ళు కొత్తగా వచ్చారు కదా రాజకీయాల్లోకి, పదవుల్లో కొత్తగా వచ్చారు కదా, వీళ్ళకంత తెలివి ఉండి ఉండదు, వీళ్ళకంత అవగాహన ఉండి ఉండదు, ఎమ్మెల్యేకి సీట్ రిజర్వ్డ్ ఉంటుంది, ఎమ్మెల్సీకి సీట్ రిజర్వ్డ్ ఉంటుంది, ఎంపీకి సీట్ రిజర్వ్డ్ ఉంటుంది, అవగాహన లేని వాళ్ళంతా కూడా రాజకీయాల్లోకి వస్తున్నారు అని చెప్పి ఎగతాళి చేయటం. ఇంకో పక్కన చూస్తే జగన్మోహన్ రెడ్డి ఒక ముఠాని తయారు చేశాడు ఈ ఉచిత బస్సు అనేటువంటి పథకం పైన ప్రజల్లో వ్యతిరేకత తేవడానికి. మహిళల్నే ఒక ముఠాగా తయారు చేసి వాళ్ళు ఏదైతే కనుక ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి రాయితీ అన్న సర్వీసులు కాకుండా ఇతర సర్వీసుల్లో ఎక్కి, ఏసీ సర్వీసుల్లో వాటిలో ఎక్కి మాకు టికెట్ ఎందుకు కొట్టారు అని చెప్పి ఆ కండక్టర్ మీద గొడవలకు దిగటం, ఇలాంటి కుట్రలు అంటే ఒక ప్రభుత్వం మీద ఒక కక్ష కట్టినట్లుగా ప్రజలకి సంక్షేమం చేస్తూ ఉంటే దాన్ని కూడా వక్రీకరించేటువంటి ఈ కుట్రలను ఎలా చూడాలి?
అంటే వీళ్ళు అసలు ఈ కుట్రలని, ఈ ఎటకారాలనే నమ్ముకున్నారా? ఇప్పుడు మీరు ఈ పరిస్థితికి రావడానికి అవే కారణం. ఏది కుట్రలు చేయడం వల్లే నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పతనం అయ్యారు. ఈ వెటకారాలు ఏంటి ఇప్పుడు మనం చూసాం. కొమ్మినేని శ్రీనివాసరావు ఆయన ఏంటి, ఆయన ఏదో డెబేట్లో మాట్లాడుతూ ఇప్పుడు ఎమ్మెల్యే అయినంత మాత్రాన ఆయన సీట్ ఆయన క్లెయిమ్ చేసుకోవాలనేముంది? టికెట్ కొంటే తప్ప, అవగాహన లేదు, వీళ్ళు ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు, అబ్బో అక్కడ మీకున్నటువంటి అవగాహన, మీ అంత పరిజ్ఞానం అందరికీ ఉండదు కదా.
ఇప్పుడు టీ తాగటానికి బంక్ దగ్గరికి వెళ్తాం, ముఖ్యమంత్రి లేకపోతే డిప్యూటీ సీఎం అక్కడ ఏంటి చూడాల్సింది? ఆ రెస్పాన్సిబిలిటీ, ఆ కమిట్మెంట్. అక్కడ వాళ్ళకేంటి వెంటనే ఐదు వందల రూపాయలు నోటు ఇస్తారు. ఆ టీ ఖరీదు మరి ఐదు రూపాయలే కదా, పది రూపాయలే కదా, పదిహేనే కదా, ఐదు వందలు ఎందుకు ఇచ్చావంటావా? ఇప్పుడు అంత గొప్పవాడు ఆ టీ స్టాల్కి రావడమే ఆ టీ స్టాల్కి అదొక క్రేజ్. గతంలో ఏంటంటే ఎన్టీ రామారావు అక్కడ ఆయన చైతన్య యాత్రలో వెళ్తూ మామూలుగా ఎక్కడో రోడ్ సైడ్ టీ తాగితే ఇప్పటికీ నువ్వు ఆ టీ స్టాల్కి వెళ్తే అక్కడ ఫోటోలు ఉంటాయి. అది ఎప్పుడు సంగతి, ఎప్పుడు ఎన్టీ రామారావు? ఇప్పుడు కూడా ఆ టీ స్టాల్లో ఆ హోటల్లో ఇక్కడికి ఎన్టీ రామారావు వచ్చాడు, ఇక్కడ మాతో ఫోటో. ఇప్పుడు రాహుల్ గాంధీ మొన్న ఇక్కడ ఏదో బిర్యానీ దీనికి వచ్చాడు, హైదరాబాద్ చెఫ్స్ ప్యారడైజ్లోనో బిర్యానీ తిన్నాడు. అదేంటి, అది ఒక అరుదైన జ్ఞాపకం. ఆర్టీసీ బస్సులో సీఎం, డిప్యూటీ సీఎం లేకపోతే మినిస్టర్ కూర్చోవటం అనేది ఒక అరుదైన జ్ఞాపకం. వాళ్ళకి నేను టికెట్ కొట్టాను అనేది ఆ కండక్టర్ దుర్గా భవానీకి ఒక
జ్ఞాపకం.
ఒక మెమరీ.
అవును.
ఇవన్నీ ఓహో మనకయ్యేం పట్టవు కదా, మనకెంతవరకు పడి తినటమే పని కదా వాళ్ళకి. ఇప్పుడు ఒకటి కొమ్మినేని గారి తీసి పక్కన పెట్టు, మీరు ఈ కుట్రలు, ఇది చాలా తీవ్రమైన అంశం. ఇది పేదరికం అంటే మీరు అంత వెటకారమా లేకపోతే అంత వ్యతిరేకమా? ఎందుకు పేదలను అవమానిస్తున్నారు? ఇప్పుడు పదే పదే ఇప్పుడు పేదలుకి పెత్తందారులకి యుద్ధం అన్నాడు అప్పట్లో. ఏది అతను ఎంత కుహన రాజకీయవాది జగన్మోహన్ రెడ్డి, ఆయన పార్టీ అనేది ఇక్కడే మనకు కనపడతాం. ఇప్పుడు ప్రభుత్వ పథకాలు ఎవరి కోసం? సంక్షేమ పథకాలు. సంక్షేమ పథకం, సంక్షేమం అంటే అర్థం ఏంటి? సంపన్నుల కోసమా? ఏసీ బస్సులు ఎక్కేవాళ్ళు, లగ్జరీ బస్సుల్లో తిరిగే వాళ్ళకి మీకు ఈ స్కీములు కావాలా? అలా కాదు, మీరు ప్రభుత్వ పథకాలకు తూట్లు పొడిచింది. అక్కడెక్కడో తెలంగాణలో రైతు బంధు ఏదో పథకం ఏంటది, నీకు అసలు వందల ఎకరాలు మంత్రులుగా పనిచేసిన వాళ్ళు వాళ్ళు క్లెయిమ్ చేసుకుని మొత్తం డబ్బులు తీసుకున్నారు. రియల్ ఎస్టేట్ భూముల్లో కూడా అక్కడ పొలం చేస్తున్నట్టు సాగు చేసుకున్నట్టు క్లెయిమ్ చేసుకున్నారు. అంటే పందికొక్కుల్లాగా పథకాలకు ఎలా తూట్లు పొడిచారు ఈ కోటీశ్వర్లు, ఈ సంపన్నులు, కుబేర్లు అనేది మనకు అక్కడ కనపడతాం. ఇక్కడ Sthree Shakti మీరన్నారు, ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి, అది ఎవరి కోసం, దేనికోసం? ఇప్పుడు ఇవాళ వైసీపీ మహిళలందరినీ కొంతమందిని రెచ్చగొట్టి ఆ ఏసీ బస్సులు ఎక్కించి లేకపోతే ఆ లగ్జరీ బస్సులు ఎక్కించి జీరో టికెట్ ఇవ్వమంటున్నారు. ఆ కండక్టర్తో వాగ్వాదాలు చేస్తున్నారు. నిజంగా ఇప్పుడు కేసులు పెట్టాలి వాళ్ళపైన. ఏది వీళ్ళు చేస్తోంది, వీళ్ళు ఏంటనమాట, అక్కడ ఆ కండక్టర్ పైన దాడి.
లేని పథకాన్ని వర్తించని బస్సులోకి ఎక్కి ఏ విధంగా టికెట్ను వీళ్ళు డిమాండ్ చేస్తారు, గొడవలకు దిగుతారు? వీడియో తీసేవాడు పక్కన ఉంటాడు, మళ్ళా వీళ్ళు గొడవలు పడుతుంటే వాళ్ళు వీడియోలు తీసి మళ్ళీ వాటిని యూట్యూబుల్లో పంపించటం. వీళ్ళందరిపైన కేసులు పెట్టాలంటుంది అదే. ఇది రాజద్రోహం కిందకు వస్తుంది, ఇది ప్రభుత్వ ద్రోహం, ప్రజాద్రోహం అన్నమాట. ఒక స్కీమ్ ఇవాళ సక్సెస్ఫుల్గా నడవాలని కోరుకోవాలి. ఒక స్కీమ్ నడపాలంటే ప్రభుత్వానికి ఎంత కత్తి మీద సాము. ఆ రోజు రెండు రూపాయలు కిలో బియ్యం పథకం ఎన్టీ రామారావు తీసుకొచ్చారు. ఎన్ని ఆటుపోట్లు ఎదుర్కొన్నారు ఆ స్కీమ్ అమలు చేయడంలో. అది పేదల కోసం ఉద్దేశించింది. మరి నేను కూడా నాకు కూడా రెండు రూపాయలు బియ్యం పథకం కావాలని ఎగబడ్డారా డిపోల మీద కోటీశ్వర్లు, వందల ఎకరాలు ఉన్నాళ్ళు? అంటే వీళ్ళు అసలు ఒక స్పిరిట్ని చంపేస్తున్నారు. వెల్ఫేర్ ఆ స్కీమ్ అనేటటువంటి ఆ యాక్టివిటీని చంపేయాలని చూస్తున్నారు. పెన్షన్లు, సామాజిక భద్రత పెన్షన్లు వికలాంగులకు ఆరు వేలు ఇస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? తన కార్యకర్తలందరికీ దివ్యాంగుల పెన్షన్లు ఇప్పించాడు. అది పెద్ద స్కామ్. ఇప్పుడు దానిపైన ఇప్పుడు జరుగుతోంది, ఏరు వేస్తున్నారు. అంటే వైసీపీ కార్యకర్తలు అయినంత మాత్రాన అన్నీ బాగున్నాయి నీకు, కానీ కన్ను లొట్టబోయిందనో చెయ్యి ఇరిగిందనో అసలు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్ ఎలా ఇస్తారు? ఆ ఇచ్చిన డాక్టర్ అతను అసలు అతని పట్టా రద్దు చేయాలి, అతని ఉద్యోగం పీకేయాలి. అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎన్ని స్కీములు పేదలకు అందాల్సినవి వీళ్ళు కొల్లగొట్టారు, ఈ పందికొక్కుల్లాగా మేసేశారు. రేషన్ బియ్యం నీకు తెలుసు కదా. అరే అసలు అసలు ఆ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి హయాం అతను ఏంటి మొత్తం అసలు పోర్టుని చెరబట్టాడు. కాకినాడ పోర్టు కొన్ని వేల టన్నులు ఎక్స్పోర్ట్ చేశారు ఆఫ్రికా దేశాలకి. పేదలకు ఉద్దేశించినటువంటి ఆ బియ్యం పథకాన్ని పందికొక్కుల్లాగా మేసేశారు. నాదెండ్ల మనోహర్ తిట్టాడు, అసలు గ్రీన్ ఛానల్ చేసి పారేశారు, ఏదో సలారా ఏదో సినిమా ఏంటది, ఆ ముద్ర ఉంటే అసలు ఆ వెహికల్ ఆపరంట. అట్లా వీళ్ళు అసలు గ్రీన్ ఛానల్ చేసేసి పేదలకు ఉండాలి అందాల్సిన బియ్యాన్ని బొక్కారంటే, ఇప్పుడు ఈ స్కీమ్ ఏది, ఇప్పుడు Sthree Shakti స్కీమ్ ఏంటి, దీన్ని మీరు ఎందుకు అడ్డుకోవాలని చూస్తున్నారు? నిన్నటిదాకానేమో ఏది ఆ స్కీమ్ ఏది అమలు చేయలేదన్నారు. ఇప్పుడు ఈరోజు అమలు చేస్తుంటేనేమో ఐదు బస్సులు ఐదు రకాల బస్సులకైనా పదకొండు రకాల బస్సులు ఉన్నాయంటారు. ఇప్పుడు ఎన్ని బస్సులు ఉన్నాయి, ఎన్ని బస్సులకి ఇంప్లిమెంట్ చేస్తున్నారు? ఆర్టీసీ దగ్గర ఇప్పుడు పదకొండు వేల బస్సుల్లో ఏమో ఉంటే ఎనిమిది వేల బస్సులకి ఇది వర్తింపజేస్తున్నారు. అంటే సెవెంటీ ఫోర్ పర్సెంట్ బస్సుల్లో ఇవాళ Sthree Shakti పథకం అమలు అవుతుంది. ఇప్పుడు మహిళలు ఇవాళ ఇరవై ఆరు లక్షల మంది మహిళలకి ఈ పథకం బెనిఫిట్ అనమాట.
ఇప్పుడు పంతొమ్మిది వందల నలభై రెండు కోట్లు, దగ్గర దగ్గర రెండు వేల కోట్ల రూపాయల ప్రయోజనం పేదలకి మహిళలకి అందిస్తుంటే మీరు దానిపైన విషం చిమ్ముతారా, బురద జల్లుతారా? ఒక విష నాగుల్లాగా మారారు. ఏది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఈ గలబా సృష్టించేవాళ్ళు, ఈ కుట్రలకు పాల్పడేవాళ్ళు, ఈ విధమైనటువంటి డిబేట్లు పెట్టి ప్రజల్లో విషం నింపేవాళ్ళు ఇవాళ దాన్ని చెక్ చేయాలి. ఏది ఈ విషానికి విరుగుడుగా కూటమి కావాలి. మరి ఆ రోజు ఆ మథనంలో ఏదో విషం వచ్చిందంట. ఏంటి ఆ సాగర మథనంలో విషం పుడితే ఆ శంకరుడు కంఠంలో పెట్టుకుని నీలకంఠుడయ్యాడు.
కంటల్లో
మరి ఈ విషాన్ని ఏ కంఠంలో పెట్టుకోవాలి, ఏ శంకరుడు రావాలి?
Thank you.